దేశ రాజధాని ఢిల్లీలో విపరీతంగా శీతాకాల సమయంలో పొల్యూషన్ పెరిగిపోతుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ వెహికల్స్ ఇవే కాకుండా ఆ పక్కనే ఉన్నటువంటి హర్యానా, పంజాబ్ రైతులు పంట వ్యర్థాలను కాల్చేస్తారు. వాళ్ళు విపరీతంగా కాల్చేస్తారు. ఆ పంట వ్యర్థాలకి ఇప్పుడు రాయితీలు ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కాల్చకుండా ఉండడం కోసం కొన్ని పథకాలు కూడా అమలు చేశారు. ఆ లబ్ధి పొందుతున్నారు. కానీ రైతులు మాత్రం మరొక ప్రత్యామ్నాయం చూడకుండా ఆ వ్యర్థాలని పాడు చేసేస్తున్నారు, అంటే కాల్చేస్తున్నారు. మరి దేనికి ఉపయోగించడం లేదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆ వ్యర్థాలని ఏదో ఒక విధంగా ఉపయోగించుకునే ప్రయత్నాలు చేయడం లేదు. ఇలాంటివి మరి మన దేశంలో ఎందుకు ఉండదో అర్థం కాదు. కానీ సింగపూర్ లాంటి దేశాలు ఏ వ్యర్థాన్ని విడిచిపెట్టదు. మరి మన దేశంలో ఇంత వ్యర్థాన్ని వృధా చేస్తున్నాం. అయితే ఇప్పుడు దీని మీద సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో పిటిషన్లు వచ్చాయి. హర్యానా రైతులు, పంజాబ్ రైతులు విపరీతంగా పంట వ్యర్థాలను కాలుస్తున్నారు, వాళ్ళని అడ్డగించే పరిస్థితి లేదు, ఎవరు కూడా ఓట్ల కోసం వీళ్ళని ఏమీ అనడం లేదు అంటూ పిటిషన్లు దాఖలైతే ఇప్పుడు సుప్రీంకోర్టు వీటి మీద పరిశీలించింది. రైతులు మనకి అన్నాలు పెడుతున్నది మంచిదే, రైతుల పంటల వల్లే మనం తింటున్నాం. కానీ పొల్యూషన్ కూడా పాడు చేసేస్తున్నామంటే వాళ్ళపై శిక్షలు వేయాలి కదా. ఎవరైతే దీనికి పాల్పడుతున్నారో వాళ్ళలో కొంతమందిని జైలుకి పంపిస్తే మిగతా వారు వెంటనే ఇలాంటి వాటిని చేయకుండా ఆపుతారు. ఇలాంటి ఉద్దేశం మీకు ఎందుకు లేదో మాకు అర్థం కావడం లేదంటూ అధికారుల మీద అయితే సుప్రీంకోర్టు సీరియస్ అయింది. అయితే అధికారులు ఏం చెప్తున్నారంటే, ఎప్పుడో అధికారులు ఉత్తర్వులు ఇచ్చారు 2 దశాబ్దాల క్రితం, శాటిలైట్లు వెళ్ళినప్పుడు సమయాల్లో తప్ప మిగతా సమయాల్లో మీరు కాల్చుకోండి అని ఎప్పుడో ఉత్తర్వులు ఇచ్చారట. దాని ప్రకారం వీళ్ళు అదే చెప్తున్నారు, పాత పాటని రైతులు పాడుతున్నారు. ఆ ఉత్తర్వులు మేము క్యాన్సిల్ చేసేసి మళ్ళీ ఇప్పుడు రాయితీలు ఇస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం, వ్యర్థాలని పాడు చేయకుండా అంటే కాల్చకుండా ఉండడం కోసమని ఇంకొక ప్రత్యామ్నాయ మార్గం చూడండి అని మేము డబ్బులు ఇచ్చినా సరే డబ్బులు తీసుకుంటున్నారు, రైతులు మళ్ళీ వీటిని కాల్చేస్తున్నారు, ఎవరూ కూడా ఆదేశాలను పట్టించుకోవడం లేదని అధికారులు చెప్తే సుప్రీంకోర్టు వాళ్ళ మీద అసహనం వ్యక్తం చేసి, అంటే ఈ పొల్యూషన్ కంట్రోల్లో కూడా కొన్ని ఖాళీలు ఉన్నాయట, ఉద్యోగాలు లేవు, దానిపై కూడా కేంద్రం మీద సీరియస్ అయింది సుప్రీంకోర్టు. ఇలాంటి వాటిని ఎందుకు ఖాళీ ఉంచుతారో అర్థం కాదు, ఇంకెప్పుడు మనం ఈ దేశాన్ని బాగు చేస్తామంటూ సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయింది. ఇక రైతుల్ని వెంటనే మీరు ఎవరైతే మాట వినరో మరొకసారి ఆదేశాలు జారీ చేసిన తర్వాత మాట వినకపోతే జైలుకి పంపించండి, వాళ్ళని చూసి మిగతా వారు మారుతారంటూ సుప్రీంకోర్టు అయితే ఈ తీర్పు చెప్పడం జరిగింది. ఒక విధంగా మంచిదే. కాకపోతే కేంద్రం కూడా ఇలాంటి వాటి మీద ఒక మంచి దీన్ని తీసుకురావచ్చు. ఎందుకంటే ఈ చెత్తని మళ్ళీ మనం రీసైక్లింగ్ చేసే విధానం తీసుకురావాలి. మరి అన్ని దేశాలకి అవుతున్నాయి, మనకెందుకు అవ్వడం లేదు? ఇకనైనా కేంద్ర ప్రభుత్వం, ఇక ఎలాగో కాంగ్రెస్ నాశనం చేసేసింది మన దేశాన్ని, అది వేరే విషయం. కానీ గత 10 సంవత్సరాలుగా మనమే ఉంటున్నాం కాబట్టి మనమే బాగు చేసుకోవాలి ఈ దేశాన్ని.